ఈరోజు మీరు చూస్తే హిట్లరు గడాఫీ కలిసి పరిపాలిస్తున్నట్టుంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు పరిపాలించడం. ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తే వారి మీద తప్పుడు కేసు, ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని వారి వీడియోలతో పోస్ట్ చేస్తే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ఇవ్వటం, ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీరు తప్పులు చేస్తే మాట్లాడకూడదా? మీరు ఇచ్చిన సూపర్ 6 మీరు ఎవరికి ఇవ్వకుండా చీటింగ్ చేస్తుంటే మాట్లాడకూడదా? పెద్ద పెద్ద నియంతలే కాలగర్భంలో కలిసిపోయారు, మీరెంత? ఇప్పటికైనా న్యాయబద్ధంగా ముందుకు వెళ్ళండి. మా మీద ఎవరైతే మాట్లాడారో బండారు సత్యనారాయణ లాంటి వాళ్ళు, జనసేనలో పోస్టింగ్స్ వీడియోస్ మీరు అందరూ కూడా చూసింటారు, వారందరినీ కూడా అరెస్ట్ చేసి, ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఇవ్వండి. తప్పు చేయని YSR Congress party social media వాళ్ళని వదిలిపెట్టండి.
దిగజారిపోయి పాత చరిత్ర మర్చిపోలేక అసలు మాట్లాడడానికి అసలు నీకు ఎవడిచ్చాడు అర్హత రోజా? ఇష్టాసారంగా అది ఇది వాడు వీడు అని మాట్లాడింది. నేను ఎవడెప్తాను రోజా, నీ బతుకు ఎవడికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు? నేను అక్కడే ఉన్నాను ఆవేళ యాజ్ ఏ ప్లానింగ్ బోర్డ్ చైర్మన్గా. ఎందుకు వచ్చావు? అప్పుడు మా పార్టీ మనిషి కావు, అప్పుడు యాక్టర్వే, ఎవరితో వచ్చావు చెప్పమంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా? చెప్పలేక కాదు, నాకు ఆడపిల్లన్నారు, నాకు ఆడ స్త్రీలంటే గౌరవించాను. రికార్డ్ డ్యాన్స్ చేసుకునే నువ్వు, బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసే నువ్వు, కిరాయికి వెళ్ళిందని నువ్వు ఈవేళ ఇష్టానుసారంగా ఎన్టీ రామారావు కుటుంబం మీద వాడు వీడు అది ఇది మాట్లాడతావా? నీ బతికేమిటి? ఎన్ని బ్లూ ఫిల్మ్ తీయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని ఫ్లైట్ ఎక్కి దిగావు? నీ బతుకు ఒక బజారు బతుకు, ఒక బజారు మనిషివి, ఒక బజార్ అయ్యి నువ్వేమో చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్టీ రామారావు కుటుంబం మీద మాట్లాడతావా? జనం ఉమ్మేస్తారు నీ మీద రోజా. ఖబర్దార్ రోజా, నీ బ్లూ ఫిల్మ్ పైకి తీసావనుకుంటే నీ భర్త ఎక్కడ తెలుసు నాకు, ఆత్మహత్య చేసుకుంటాను, నీ కుటుంబమే నాశనం అవుతుంది. ఒక స్త్రీగా, ఒక ఆడపిల్లగా గౌరవిస్తుంటే నీ బతుకులు, నీ జాతకాలు, నువ్వు నల్గొండలో ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావో నాకు తెలీదా? రాత్రి నువ్వు బద్వేలు ఎలక్షన్కి వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నావో నాకు తెలీదా? అప్పుడు మా పార్టీ దాని కావు నువ్వు. నువ్వు బద్వేలు వచ్చావు మా ఎలక్షన్కి, ఎందుకు వచ్చావు? ఏ ప్యాకేజీకి వచ్చావు? మాట్లాడితే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ ప్యాకేజ్ అంటావు కదా, చెప్పు. నువ్వు బద్వేల్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వకుండా అక్కడ వీరారెడ్డి చనిపోతే విజయం ఎలక్షన్స్కి నువ్వు ప్రచారానికి వచ్చావా లేదా? నేను అక్కడ ఉన్నాను ఇన్ఛార్జ్గా. అప్పుడు ఏ రాజ్యంలో పడుకున్నావు నువ్వు? ఏ గెస్ట్ హౌస్లో నువ్వు కాపురం చేసావు చెప్పు రోజా.
నల్గొండలో మిర్యాలగూడ ప్రచారంకి వచ్చావు ఎంపీ బై ఎలక్షన్స్కి మా పార్టీలో. నువ్వు మా పార్టీ 2006లో 7లో జాయిన్ అయినావు, నాకు తెలుసు. అంతవరకు ఎందుకు వచ్చావు? ఏ కిరాయికి వచ్చావు? ఎవరితో వచ్చావు? అంచేత నోరు సంబంధించుకొని మాట్లాడు. మరి నోరా నీ పరిశుద్ధ తాటి పెట్టాను. ఇది పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు. కనీసం ఆ గౌరవానికైనా సిగ్గులేదు. సినీ రంగంలో వచ్చావు నువ్వు. సినీ రంగంలో వచ్చి వేషాలేసి ఎదవ పనులు చేసి రోడ్ల మీద తిరిగి బతికిందే నువ్వు. ఇలా చెప్పాను కదా, ఎన్ని యాక్ట్ చేసావు మాకు తెలుసు. ఆఖరికి బట్టలు ఇప్పి డ్యాన్స్ చేసావు నువ్వు రోడ్ల మీద, తెలీదా మాకు? పది లేవా? జబర్దస్త్ దిగజారిపోయి యాక్ట్ చేసావు, మాకు తెలదా? జబర్దస్తనా? నీ బతుకు ఒక బజారు బతుకు. నువ్వు బజారు దాన్ని కాకపోతావా? నువ్వు క్షమాపణ చెప్పు రోజా. లేకపోతే నేను మగ నీకు అక్క ఒక ఆడపిల్లగా నిన్ను నోరులో కంట్రోల్ చేసుకుంటున్నాను. తప్పయింది, నోరు జారానని క్షమాపణ చెప్పకపోతే నీకు ఏ గుణపాఠం చేయాలో 6 మాసాలు రోజా నీ బ్రతికేటో చూపిస్తాను. నీ బ్లూ ఫిల్మ్లన్నీ కూడా ఊరు ఊరు వేసి నేను చూపిస్తాను. నాకు ఉన్నాయి.